అది మాత నుంచే ప్రారంభం కావాలి అని చెప్పేసి. అంటే ఒక తల్లి విద్యావంతులైతే ఆ కుటుంబం అవుతుంది, ఆ ప్రాంతం అవుతుంది, ఆ దేశం కూడా అవుతుంది. మనము మన పిల్లలకు ఫస్ట్ నేర్పించాలని గురువు గారు చెప్పారు. సో ఇక్కడ అందరికీ ఒక సంశయం ఉంది. నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం చెప్తున్నాను. పురుషుడు ముందా స్త్రీ ముందా అంటే ఏం చెప్తారు ఎవరు? ఏం చెప్తారు? విత్తు ముందా లేకపోతే చెట్టు ముందా అంటే?
వేదమాత వదతి మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ.
ఎస్, ఇక్కడ ఒక స్త్రీని ప్రకృతితో పోలుస్తాం. ప్రకృతిని ఎవరు పుట్టించలేదు, సహజంగా పుట్టింది. మరి ప్రకృతి నుంచి వచ్చినటువంటిదే ప్రకృతి మాత అన్న, మాతా పిత అన్న కలిస్తే తర్వాత ప్రారంభమైంది కావచ్చు, కానీ మాతనే పుట్టింది. అలాంటి మాత పారాయణం ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇంతమంది శత అధిక అలా చేశారు. చాలా ధన్యం, అదృష్టం కూడా. మేము కూడా ఇలా వచ్చాము. ఇప్పుడు గురుగారు ఒక మాట చెప్పారు, ఇది హిందూ హైందవ సంప్రదాయంలో మరి ఈ దుస్తులు ఎందుకు వేసుకోవచ్చు? మేము కూడా, నాకు కూడా ఇలా మేము బొట్టు ఉందమ్మా, ఉందా? నాకు చిన్న బొట్టు ఉండాలి, ఉంటుంది ఉంటుంది, పోయింది. సరే, జర్నీ ఒక రెండు మూడు గంటలు జర్నీ చేసాం. అయితే విషయం ఏంటంటే మే మేము మీలాగా వచ్చినప్పుడు మేము ఒక తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ అనేటువంటిది ఒక ఐడెంటిటీ ఉండదు. దీనికి నేను బిఎడ్లో చేస్తూ ఉన్నప్పుడు, నేను లెక్చరర్ రిటైర్డ్ అయినా అమ్మా, చేస్తున్నప్పుడు ఒక లెక్చరర్ సార్ వచ్చేసి, తెలుగు సార్ వచ్చేసి రూల్ నెంబర్ వన్, రెండు, మూడు ఇలా అని. అదేంటి సార్ వన్ ఎందుకు అన్నారు, ఈ రెండు మూడు ఎందుకు అని చెప్పేసి అడిగాను. అంటే మిమ్మల్ని అందరినీ అలర్ట్ చేయడం కోసం, this is the caution, it's not one. One అనగానే ఒకటి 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 అన్నా కూడా ఒకటి ఒకటి అన్నట్టే ఉంటుంది. రూల్ నెంబర్ వన్ అనగానే మీరు అందరూ అలర్ట్ అయిపోతారు. నేను తెలుగు లెక్చరర్ని కాబట్టి తెలుగు పాటిస్తున్నానయ్యా, రెండు మూడు నాలుగు అని తీసుకున్నాడు అని చెప్పారు. ఇక్కడ మేము కూడా మాకు ఇలాంటిదే రావాలని ఉంది. నేను అనుకున్నాను యాక్చువల్గా ఇప్పుడు గురుగారు చెప్పినట్టు నెక్స్ట్ ఫాలో చేద్దాం అనేది ఒక చిన్న ఉంది. బట్ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు మా తెలుగు బుక్ ఆఫ్ రికార్డు ఇది ముప్పై ఆరు దేశాల్లో ఉంది. మరి మన తెలుగు వాళ్ళనే ప్రోత్సహించాలి. ప్రపంచంలో ఎక్కడున్నా కూడా తెలుగు వాళ్ళు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. శిక్షణ తీసుకోగానే ఇంతమంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధ్యాత్మిక ఇప్పుడు ఈ జనరేషన్కి అవసరం. అది ఇక్కడి నుంచే ప్రారంభం కావాలి. ఇక్కడ రికార్డ్ ఇస్తున్నామంటే రికార్డ్ అంటే చరిత్ర. ఆ చరిత్ర ప్రారంభం శిరీష గారు చేశారు.
ఒక అమ్మవారి స్థానంలో, ఒక ఆలయంలో ఇప్పుడు చెప్పారు, ఇక్కడ ఏమీ పుట్టలేదు, చేయలేదు. కాదండి, మన సంకల్పం గొప్పది, మన సంకల్పం సత్యమైంది, స్వచ్ఛమైంది, సత్సంకల్పం కాబట్టే మనకి ఏమి కావట్లేదు, ముందుకు దూసుకెళ్తూ ఉంది, అలానే తీసుకెళ్తుంది. ఇంకా నేను సహస్ర అని చెప్పేసి అని అన్నారు. హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు, వెయ్యి శాతం సక్సెస్ అవుతుంది. మీరు సంకల్పం తీసుకున్నారంటే తీసుకోవడంలోనే ఉంటుంది. సంకల్పం తీసుకోవడంలోనే సరి అయిందా కాదా, సక్రమమైందా కాదా, సత్యమైందా కాదా, స్వచ్ఛమైందా కాదా అనేది. సో అలా మనం ఏదైతే సంకల్పం తీసుకుంటామో తప్పకుండా ముందుకెళ్తుంది. అలా శిరీష గారు తీసుకున్నారు. వారు గురుగారు చెప్పినట్టు సంస్కృతం నేర్చుకోవాలి అని చెప్పేసి అన్నారు. వాస్తవంగా సంస్కృతం నుంచే అన్ని భాషలు వచ్చాయి. సంస్కృతం, ఆ తర్వాత ద్రావిడం, ద్రావిడం నుంచి మిగతా భాషలన్నీ కూడా ప్రాంతీయంగా వచ్చినటువంటి. కాబట్టి మనం మాతృభాష అంటామంటే మాతృ అమ్మ నుండి నేర్చుకునేటువంటిది. తమిళంలో మాతృభాష మన తమిళమే, కానీ నిజమైన మాతృభాష సంస్కృతం నుంచి మనము అందరం కూడా నేర్చుకోవాలని చెప్పేసి అని ఇక్కడ భావించడం, గురువు గారిని, సరస్వతి ఉపాసకుల్ని మేము ఇక్కడ సందర్శించడం, వారిని ఒకసారి తాకాలి కూడా. ఎందుకంటే అలాంటి గొప్ప వాళ్ళను తాకడం, స్పర్శ అందరికీ ఉండదండి. ఒక వ్యక్తిని చూడండి మీరు, మీకు నచ్చినటువంటి ఒక్క వ్యక్తిని విన్నప్పుడు మీలో కలిగేటువంటి వైబ్రేషన్, ఆ వ్యక్తిని చూసినప్పుడు కలిగే వైబ్రేషన్, ఆ వ్యక్తిని తాకినప్పుడు కలిగే వైబ్రేషన్ ఎలా ఉంటుందో చెప్పండి. చాలా పెద్ద వాళ్ళను, పెద్ద పెద్ద వాళ్ళను నేను తాకడం జరిగింది. అందరూ మనల్ని ముట్టుకోనివ్వరు, మీకు తెలుసో లేదో. ముట్టుకుంటే వాళ్ళ యొక్క పెద్ద పెద్ద ఋషులు లాంటి వాళ్ళు, మహర్షులు లాంటి వాళ్ళు ఎందుకు తాకనివ్వరంటే తాకడం వల్ల వాళ్ళు కొంత తగ్గిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు అంటే వాళ్ళు తగ్గిపోవడం ఇష్టం లేకని కాదు, వాళ్ళకి ఇంకా హెచ్చుగా అందరికీ చెప్పాలి. మరి వాళ్ళ దగ్గర నా సారం తగ్గిపోయినప్పుడు ఇక చెప్పడానికి ఏముండదు కదా. కాబట్టి వాళ్ళు ఎప్పుడు అలానే ఉండాలి. సో అలా ఒక పెద్దవారిని, గురువు గారిని ఇక్కడ మనం కలుసుకోవడం, మీరు ఇలాంటి కార్యక్రమం చేయడం, మన తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో ఇది ప్రారంభం అనుకోండి. ఒక ఆధ్యాత్మిక చరిత్రను మీరు ఇక్కడి నుంచి రాయడం మొదలు పెట్టారు. మరి అలాంటి చరిత్ర సిద్దిపేట వరకే కాదు, ఈరోజు దీన్ని మనం ప్రపంచానికి చూపెడుతూ ఉన్నాం. కానీ ఇది ఇంతటితోనే ఆగొద్దని చెప్పేసి సహస్ర అని అన్నారు కదా, ఇంకా శతాధిక సహస్రాధిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి అని మా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ తరఫున మీ అందరినీ కోరుతూ, మాకు కూడా ఇలాంటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు, మళ్ళీ సహస్రానికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మా యొక్క వేషధారణలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డుకు ఆధ్యాత్మిక వేషధారణ ఒకటి ఖచ్చితంగా డిజైన్ చేస్తాం, అలా వస్తామని చెప్పేసి అని మేము ఇక్కడ వినే వినవించుకుంటూ అందరికి కూడా thank you very much అండి. Thank you. మా ఫౌండర్ చైర్మన్ గారు వెంకటాచారి గారు, డాక్టర్ వెంకటాచారి గారు, వారు కూడా స్పందించాల్సిందిగా కోరుతున్నాను.